M news కి స్వాగతం. రామచంద్రాపురం మండలం వెల్ల గ్రామానికి తొలిసారిగా ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ కు గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. వెల్ల గ్రామస్తులు వాసంశెట్టి సుభాష్ పై అడుగడుగునా పూలవర్షం కురిపించారు. సుభాష్ ఏ ఇంటికి వెళ్లినా మహిళలు హారతులిస్తూ పూలమాలలతో స్వాగతం పలికారు. అనంతరం ఎంపీటీసీ చిక్కాల స్వామి కాపు అధ్యక్షతన జరిగిన ఎన్నికల ప్రచార సభలో తెలుగుదేశం అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మాట్లాడారు. వెల్ల గ్రామస్తులు చూపిన ఆదరణ చూస్తుంటే ఎన్నికల ప్రచారానికి వచ్చినట్లు లేదని, విజయోత్సవానికి వచ్చినట్లుగా ఉందన్నారు. రాబోయేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వమేనని సుభాష్ ధీమా వ్యక్తం చేశారు. రామచంద్రాపురం నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా రోజు రోజుకు ఆదరణ పెరుగుతోందని, రానున్న ఎన్నికల్లో ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న వెంటనే వెల్ల గ్రామానికి రక్షిత మంచినీటి పథకం, శిథిలమైన వెల్లసావరం, ద్రాక్షారామం రహదారి పనులు ప్రారంభిస్తానని సుభాష్ హామీ ఇచ్చారు. సుభాష్ సమక్షంలో పలువురు యువకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి తెలుగుదేశం కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కొందరు జన సైనికులు సుభాష్ కు పూల కిరీటం, కరవాలం అందజేసి తన అభిమానాన్ని చాటుకున్నారు. సుభాష్ వెంట రెండవ ఎంపీటీసీ మంచెం దేవి, జనసేన నాయకులు పోలిశెట్టి చంద్రశేఖర్, చిక్కాల దొరబాబు, చింతపల్లి వీరభద్రరావు, కొమరీన వీరాజు, దూడల నాగభూషణం, కట్టా నాగేశ్వరరావు, మంచెం ఈశ్వరరావు తదితర తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ జగన్మోహన్ రెడ్డికి ఎంత పిచ్చ ఉందో ఆ పిచ్చలో ఇతనికి కూడా ఉందన్నమాట. దీన్ని బట్టి శ్మశాన వాటికి బ్రిడ్జ్ ఇవ్వకుండా కోడి పందాలకి ఇచ్చాడంటే ఆ పిచ్చ ఏ స్థాయిలో ఉంది ప్రభుత్వానికి అర్థమవుతూ ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ కాపు సోదరులకి అందరికీ సైట్ ఉంది, కళ్యాణ మండపం కావాలి, కనీసం శంకుస్థాపన కూడా చేయని వైనం. మన తెలుగుదేశం ప్రభుత్వం జీ కూటమి బీజేపీ జనసేన కలిపి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏదైతే ఈ వాటర్ సమస్య, ఏదైతే ఈ వంతెన సమస్య, ఏదైతే ఈ యొక్క కళ్యాణ మండపం సమస్య, మరి దొరబాబు గారు అలాగే శేఖర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనం మళ్ళీ సంవత్సరం చేసుకోగలుగుతాం, అందులో సందేహం లేదు. అదేవిధంగా ఈ ఏ అభివృద్ధి నోచుకో నోచుకోకపోగా కొన్ని కొన్ని అక్రమాలు ఇక్కడ జరుగుతూ వచ్చాయి. రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ గుడి సైట్ ఉండగా ఆ గుడిని ఆక్రమించి అన్యాయంగా ఒకడు పట్టా ఇచ్చి ఆ దేవుణ్ణి తీసి పక్కనెట్టే పరిస్థితి. మరి రోజులు ఎలా గడుస్తాయో తెలియదు కానీ ఇలాంటి అరాచక పాలన ఖచ్చితంగా ఇలాంటి పనులు చేయటం వల్లే మళ్ళీ రాష్ట్రంలో ఈ ఫ్యాన్ అనే శబ్దం, అలాగే వైఎస్ఆర్సీపీ అనే శబ్దం ఎక్కడ వినిపించదు, అందులో సందేహం లేదు. మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక సీటు, ఒకే ఒక్క సీటు వచ్చినప్పుడు ఆయన నిరుత్సాహపరచు నిరుత్సాహపడకుండా వచ్చి ధైర్యంగా ప్రెస్ ఫేస్ చేశారు. ఆ రోజే చెప్పారు, నాకు ఒక్క సీటు వచ్చినా సరే నేను నిరంతరం జనాల మధ్యనే ఉంటాను, అందులో సందేహం లేదు, పోరాడుతానే ఉంటానని చెప్పాడు ఆయన. మరి ఎంతో గుండె ధైర్యంతో పోరాడాడు ఆయన. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏమీ ఆశించకుండా మరి చాలా క్రమశిక్షణ గల సైనికుల్లా, జన సైనికుల్లా పనిచేస్తూ వచ్చారు. మరి అతి దగ్గరలో జన సైనికులతో పాటు టీడీపీ కార్యకర్తలు అందరికీ కూడా అధికారం దగ్గరలో ఉంది. మనం ఇంకో నలభై రోజుల్లో అధికారంలో ఖచ్చితంగా వస్తాం, అందులో సందేహం లేదు. ఏదైతే ఈ వైసీపీ పాలన ఈ చిరాకైన పనులు, భూ కబ్జాలు ఇవన్నీ చేసి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాం. మీ పట్ట దేవుడి పట్ట ఎక్కడికి పోదు, మళ్ళీ మీ వద్దకే వస్తుంది అది. ఆ దేవుడిని అక్కడ నిలబెట్టుకుంటాం, సందేహం లేదు. ఆ రోజు ఏదైతే ఒక సీట్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి నియంత్రించుకునేవారు. మాత్రం పెచ్చ జగన్ నవ్వుకుంటూ ఉండేవాడు, ఎంత బాగా తిడుతున్నారా అని చెప్పి వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చేవాడు, తిట్టేవాళ్ళు అందరికీ. కానీ వేచి చేసి వేచి చూశారు చూశారు. మొన్న మధ్య ఒక కార్యక్రమంలో జనసేన మీటింగ్లో ఆయన పవన్ కళ్యాణ్ గారు ఓ మాట అన్నారు, నాకు మూడు పెళ్ళిళ్ళు జరిగాయి, మూడు పెళ్ళిళ్ళు జరిగాయి అంటున్నారు, నాలుగో పెళ్ళం నువ్వే అని చెప్పాడు జగన్ గారు. నిజంగా నిజంగా మొగుడయ్యాడు, మొగుడు కాదు రంకు మొగుడయ్యాడు. ఈవేళ ఈవేళ అతని పరిస్థితి ఏంటంటే సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్గా వస్తుంది అంటే చెప్పుకుంటూ వచ్చాడు. నిజంగా ఆ సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్ డిజిట్లతోనే వెళ్తుంది. ఏడు పది సీట్లు లోపు వస్తాయి వైఎస్ఆర్సీపీకి, అందులో సందేహం లేదు. మరి అది ఈ ఈ మహాకూటమికి ప్రముఖ కారణం పవన్ కళ్యాణ్ గారు. ఇటు ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కలుపుకుంటూ, అదేవిధంగా బీజేపీని కలుపుతూ ఈ మహాకూటమిని ఏర్పాటు చేసి ఏదైతే ఈ రాక్షస పరిపాలన ఉందో ఓటు చీలకూడదనే నినాదంతో మరి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీని రాష్ట్రం నుంచి సంపూర్ణంగా తోలేస్తాడు, తోలేస్తారు ఈ కూటమి, అందులో సందేహం లేదు.
ఇంకా మళ్ళీ ఫ్యాన్లు రెక్కలు ఎరగొట్టి పక్కనెట్టే టైము మన అందరికీ వచ్చింది. మొన్న ఒక మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి నేను ఓడిపోయినా గౌరవంగా దిగిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అంటే ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, మనందరం ఓడించడమే. ఈ ఏదైతే రాక్షస పరిపాలన ఉందో మళ్ళీ ఎక్కడ వెలుగులో రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కొన్ని రోడ్లు చూసాం, ఆ రోడ్లు మళ్ళీ వేసుకోవాల్సిన పరిస్థితి. ఆ ఆ అభివృద్ధి కూడా పదిహేను సంవత్సరాల నుంచి జరగలేదు కాబట్టి ఆ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.